తీక్షణమైన కాంతితో కూడిన పగటి సమయము, అత్యంత స్పష్టంగా కనిపిస్తున్న ఆకాశము, నీలిరంగుతో మెరిసిపోతున్న ఆకాశపు దృశ్యము, తీవ్రమైన వేడిమి, ఉక్కపోత వాతావరణంలో అక్కడక్కడ మబ్బు తునకలు. ఇది గత 3 రోజులుగా సెప్టెంబర్ 28, 29, 30 తేదీల స్థానిక వాతావరణ పరిస్థితి. ప్రస్తుతం కోస్తా తీరానికి సమీపంలో బంగాళాఖాతంలో ఎటువంటి అల్పపీడనాలు లేకపోవడంతో గత వారం రోజులుగా పొడి వాతావరణం కనిపిస్తున్నది. ఉదయం నుండి సాయంత్రం వరకు తీవ్రమైన సూర్యరశ్మితో వేడిమి వాతావరణం కొనసాగి సాయంత్ర సమయానికి కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తున్నాయి. సెప్టెంబరు 28వ తేదీ నాటి సూర్యోదయ దృశ్యమిది. 6వ నెంబరు జాతీయ రహదారి మీద నెల్లూరు వైపు చేస్తున్న ప్రయాణ మార్గంలో సుదూరంగా వెలికొండల్లో కనిపిస్తున్న సూర్యాస్తమయ దృశ్యం. సెప్టెంబర్ 29వ తేదీ మధ్యాహ్న సమయంలో నెల్లూరు పట్టణంలో ఆకాశం ఈ విధంగా కనిపిస్తున్నది. కొన్ని రోజుల పాటు వర్షాలు కురిసిన తరువాత వాతావరణంలో ఉన్న ధూళి కణాలన్నీ భూమి మీదకు చేరుకుంటాయి. దీనితో ఆకాశం మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ఈ సమయంలో సూర్యరశ్మి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. దీనినే వాతావరణ పారదర్శకత అంటారు. ఈ సమయంలో ఒకవైపు ఉక్కపోతతో కూడిన వేడిమి వాతావరణం, మరొక వైపు ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తాయి. సెప్టెంబర్ 29వ తేదీ మధ్యాహ్న సమయంలో నెల్లూరు పట్టణంలో కనిపించిన ప్రత్యేకమైన వాతావరణ పరిస్థితి ఇది. ఇది ఈరోజు సెప్టెంబర్ 3వ తేదీ నాటి నీలిరంగుతో మెరిసిపోతున్న ఆకాశపు దృశ్యం. ఆంధ్ర తమిళనాడు సరిహద్దుల్లో గత కొద్ది రోజులుగా రాత్రి సమయంలో జల్లులు జల్లులుగా వర్షం కురిసింది. ఈ వర్షాల తర్వాత ప్రస్తుతం ఆకాశం గతంలో కన్నా మరింత స్పష్టంగా కనిపిస్తుంది. వర్షం వల్ల వాతావరణంలో ఉన్న ధూళి కణాలు భూమి మీదకు చేరుకోవడంతో వాతావరణం నిర్మలంగా ఉంటుంది. దీనినే వాతావరణ పారదర్శకత అంటారు. సెప్టెంబర్ 30వ తేదీ నాటి సూర్యాస్తమయ దృశ్యమిది. 16వ నెంబర్ జాతీయ రహదారి మీద నెల్లూరు వైపు చేస్తున్న ప్రయాణ సమయంలో సుదూరంగా వెలికొండల్లో సూర్యాస్తమయ దృశ్యం.